ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. రామరాజ్యం టీవీ ప్రేక్షకులకు స్వాగతం. శ్రీరామచంద్రశ్రితపారిజాతః సమస్త కళ్యాణగుణాభిరామః సీతాముఖాంభోరుహచంచరీకః నిరంతరం మంగళమాతనోతు. ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీరాముడు, లక్ష్మణస్వామి, భరతుడు, శత్రుఘ్నుడు నాలుగు రూపాల్లో స్వామి ఆవిర్భవించి తన యొక్క నడక ద్వారా మానవులమైన మనకందరికీ ఇలా నడుచుకోండి అనే విధానాన్ని నిరూపిస్తున్నటువంటి అతి అద్భుతమైనటువంటి ఇతిహాసం శ్రీరామాయణం. రామచంద్రస్వామి గురువుగారి వెంట, విశ్వామిత్ర మహర్షి వెంట తండ్రి చెప్పినట్టుగా, నాయన గురువుగారు ఎలా చెబితే అలా నడుచుకోమని తండ్రి మాటను జవదాటకుండా నడుచుకుంటున్నటువంటి వైనాన్ని మనం గమనిస్తూ ఉన్నాం. మిథిలా నగరానికి వెళ్ళారు. మిథిలా నగరానికి వెళ్ళగానే మిథిలకి రామలక్ష్మణులు విశ్వామిత్ర మహర్షి వెంట మిథిలా నగరాన్ని చేరుకున్నారు. జనక మహారాజు యజ్ఞాన్ని ప్రారంభించబోతూ ఉన్నారు. యజ్ఞవాటికకి చేరుకున్నారు. ముందుగా జనక మహారాజు నిర్వహించబోయేటటువంటి యజ్ఞవాటికకి చేరుకున్నారు రామలక్ష్మణులు. అక్కడ అప్పటికే అందరూ ఋత్విక్కులు, మహాపండితులు, విద్వాంసులు, యజ్ఞ నిర్వహణకారులు, యజ్ఞం ప్రారంభం కావడానికి కావలసినటువంటి సమిధలు మొదలైనటువంటి వస్తు సామగ్రి అంతా కూడా సిద్ధమై ఉంది. కొన్ని వేల వేల మంది అక్కడ చేరి ఉన్నారు. ఆ సమయంలో రామచంద్రస్వామి విశ్వామిత్ర మహర్షితో, గురువర్య, ఇక్కడంతా కోలాహలంగా ఉంది, మనము ప్రశాంతంగా ఉండేటటువంటి ఒక స్థలానికి వెళదాము అని సూచించగా విశ్వామిత్ర మహర్షి సరే అని ఈ యజ్ఞవాటికకు కొద్ది దూరంలో జలములు లభించేటటువంటి స్థలములో, జలము సమృద్ధిగా ఉన్నది అన్న స్థలములో ఒక కుటీరాన్ని నిర్మింపజేసుకుని అక్కడ ఉన్నారు. ఈ విషయం జనక మహారాజు తెలుసుకొని, విశ్వామిత్ర మహర్షి విచ్చేశారు అని తెలుసుకొని వెంటనే వారి యొక్క మంత్రి పురోహితులు అయినటువంటి శతానందుల వారిని వెంటబెట్టుకొని దర్శించడానికి, విశ్వామిత్ర మహర్షిని దర్శించడానికి వేగంగా వచ్చేశారు. వచ్చి నమస్కారం చేసి అతిథి మర్యాదలను సల్పి అర్ఘ్యపాద్యములిచ్చి విశ్వామిత్ర మహర్షికి నమస్కరించి ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఈరోజు మేమెంతో ధన్యులము, మీరు మా రాజ్యానికి రావడం, నేను ప్రారంభించబోయే యజ్ఞము ఇప్పుడు సమీక్షించడానికి మీరు విచ్చేయడం చాలా ఆనందదాయకంగా ఉంది అని ఆనందాన్ని ప్రకటిస్తాడు. పెద్దవారు మహర్షులు మన చింతకు మన ఇంటికి విచ్చేస్తున్నారు అనగానే మనం అలా ఎదురు వెళ్ళాలి అనేటటువంటి అనేక విషయాలు మనం ఈరోజు మనం పాటించవలసినటువంటి విషయాలన్నీ కూడా మనకు శ్రీరామాయణాన్ని మనం ఒకసారి చదివితే అవగతమవుతాయి. చదవాలి, తప్పనిసరిగా వినాలి. ఇంకా అన్ని విషయాలు, ప్రతి చిన్న విషయము కూడా. జనక మహారాజు అంటేనే ఆధ్యాత్మిక తత్వవేత్త, మహానుభావుడు. పెద్దలు విచ్చేయగానే పరిగెత్తుకుని వచ్చి అలా అతిథి మర్యాదనంతా సమర్పించారు. అప్పుడు విశ్వామిత్ర మహర్షి జనక మహారాజుతో, మీ దగ్గర ఉన్నటువంటి శివధనుస్సును ఈ రామలక్ష్మణులకు చూపించండి అని తెలియజేశారు. రామలక్ష్మణులను కూడా పరిచయము చేసి, ఇలా అయోధ్య నగర మహారాజు దశరథ మహారాజు, దశరథ మహారాజు యొక్క పుత్రులే వీరిద్దరూ, రామ లక్ష్మణులు అని తెలియజేసి, నేను నిర్వహించేటటువంటి యజ్ఞ సంరక్షణ కోసం విచ్చేశారు, అక్కడి రాక్షసులందరినీ కూడా సంహరించారు అని రామచంద్రుని యొక్క విషయాన్ని, లక్ష్మణస్వామి యొక్క పరిచయాన్ని చేసి, వీరికి మీ దగ్గర ఉన్నటువంటి శివధనుస్సును చూపించవలసింది అని తెలియజేశాడు విశ్వామిత్ర మహర్షి. జనక మహారాజు సరే అని ఆ శివధనుస్సు గురించినటువంటి వైభవాన్ని తెలియజేశాడు. ఈ శివధనస్సు సాక్షాత్తుగా మహాశివుడి మా పూర్వీకులకు ఇచ్చినటువంటిది. అప్పటి నుండి ఇప్పటి వరకు మా భవనంలో పూజలు అందుకుంటూ ఉన్నది ఈ శివధనుస్సు అని శివధనుస్సు యొక్క గొప్పతనాన్ని తెలియజేశాడు. అయితే ఈ శివధనుస్సుతో పాటు మిథిలా నగరంలో మరొక విశేషం ఏమిటండి అది అంటే, రాఘవత్వే భవేత్ సీత రుక్మిణి కృష్ణ జన్మని అని పరమాత్మ ఏ ఏ అవతారాలను దాలిస్తే అమ్మ లక్ష్మీదేవి కూడా వెంటనే వచ్చేస్తుందండి.
రామచంద్రస్వామిగా శ్రీమన్నారాయణుడు విచ్చేస్తే అమ్మ లక్ష్మీదేవి సీతాదేవిగా విచ్చేసింది. కృష్ణ పరమాత్మగా విచ్చేస్తే రుక్మిణీదేవిగా విచ్చేసింది. అయితే ఈ మిథిలా నగరంలో జనక మహారాజు ఒకనాడు యజ్ఞం ఆచరించడం కోసమని, యజ్ఞం చేయడం కోసమని భూమిని దున్నుతూ ఉంటే ఆ నాగటి చాలులో ఒక అమ్మాయి అయోనిజగా ఆవిర్భవించి లభించింది జనక మహారాజుకి. ఆమె నాగేటి చాలుకే, అలా దున్నుతున్నటువంటి నాగటి చాలుకు సీత అని పేరు సంస్కృతంలో. అదే పేరు నుంచాడు జనక మహర్షి, అదే పేరుని పెట్టాడు జనక మహారాజు సీతాదేవికి సీత అని నామకరణం చేశారు. సాక్షాత్తు లక్ష్మీదేవియే. అయితే వారింటిలో పూజలు అందుకుంటూ ఉంటున్నటువంటి పురాతనమైనటువంటి శివధనుసు వారి యొక్క మందిరంలో 8 చక్రములు కలిగినటువంటి పెద్ద బండి పైన ఒక మంజూషలో పెట్టి ఉంటుంది. సీతాదేవి 5 సంవత్సరాల బాలిక. ఆడుతూ ఆడుతూ బంతితో ఆడుతుంది వారి స్నేహితురాళ్లతో. ఆ బంతి కాస్త ఈ బల్ల కిందికి పోయింది. వెళ్ళేసరికి జనక మహారాజు చూస్తూ ఉన్నారట. కానీ చాలా బరువైనటువంటిది, ఎంతమంది లేపినా కూడా లేవనటువంటి శివధనుస్సు అండి అది. అటువంటి శివధనస్సు పేటిక ఉన్నటువంటి ఆ బల్లను ఒక్క చేత్తో ఇలా జరిపేసిందటండి బాలిక అయినటువంటి సీతాదేవి. జనక మహారాజు చూశాడు ఆ దృశ్యాన్ని. ఇంకా కొన్ని రోజులకి యుక్త వయస్సురాలు అయింది. వివాహ సమయం ఆసన్నమవుతోంది. ఒక మహాయోధులైనటువంటి వారు మాత్రమే వారు కూడా లేపలేనటువంటి ఈ శివధనుసును ఒక చేత్తో జరపగలిగిందే అంతటి వీరుడిని. ఈ శివధనుసుని ఎవరైతే ఎత్తి ఎక్కు పెడతారో, అంటే నారి సంధిస్తారో, దానికి నారిని బిగించి కట్టాలి. అలా ఎవరైతే శివధనుస్సును ఎత్తి ఎక్కు పెడతారో వారికి మాత్రమే నా కుమార్తె అయినటువంటి సీతాదేవిని ఇచ్చి వివాహము జరిపిస్తాను అని స్వయంవరాన్ని ప్రకటించాడు జనక మహారాజు. అప్పటి నుండి అనేక మంది మహావీరులు, మహారాజులు, గొప్పవాళ్ళు ఎంతోమంది విచ్చేస్తూ ఉన్నారండి. సీతాదేవి మహా అందగత్తె. ఆ అమ్మాయిని వివాహం ఆడడానికి విచ్చేసినటువంటి మహాపురుషులందరూ కూడా శివధనుస్సును ఎత్తలేక వారు వెళ్ళిపోతూ ఉన్నారు. ఈ విషయాన్నంతా కూడా జనక మహారాజు తెలియజేస్తూ ఉన్నారు విశ్వామిత్రుల వారికి. అదంతా తెలుసుకుంటూ ఉన్నారు రామలక్ష్మణులు. విశ్వామిత్ర మహర్షి విన్నారు. విన్న తర్వాత వీరు ఒకసారి దర్శిస్తారు శివధనుస్సును అని చెప్పితే సరే అని జనక మహారాజు మంత్రులకు తెలియజేశాడు, శివధనుస్సుని ఇక్కడికి తీసుకుని రండి అని. మంత్రులందరూ కూడా తెలియజేస్తే మహావీరులు 5000 మంది ఈ 8 గీరల బండి పైన ఉంచినటువంటి ఆ శివధనుస్సు ఉన్నటువంటి మంజూషన్ పెట్టెను తీసుకొని 5000 మంది మహాయోధులు అతి బలవంతంగా నెట్టుతూ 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 ఈ విశ్వామిత్ర మహర్షి ఉన్నటువంటి స్థలానికి తీసుకుని వచ్చారండి. అంత బరువైనటువంటిది ఆ శివధనుస్సు. దానిని మరి రామచంద్రుడు ఎక్కు పెడతాడా అనే విషయాన్ని మనం రేపు తెలుసుకుందాం. జై శ్రీరామ్.